హలో అండి, అందరికీ నమస్తే, good morning. Sorry for delay. అంటే విపరీతమైన గొంతు నొప్పి, కాస్త లైట్ ఫీవర్ కారణంగా వీడియో చేయలేకపోయిన పరిస్థితులు కూడా చేస్తున్నాను. సింపుల్గానే ముగిస్తాను, అంటే వింటర్ ఎఫెక్ట్ కదా. సో చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. IT silicon valley క్వాంటమ్కు అమరావతి రాజధాని నుంచే దేశ క్వాంటమ్ కంప్యూటింగ్ భవిష్యత్తు నిర్మాణం. ఈ టెక్నాలజీలో ఏపీ నుంచి నోబెల్ సాధిస్తే 100 కోట్ల నజరానా. 2 ఏళ్లలో అమరావతి నుంచి కంప్యూటర్ల ఎగుమతి, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నిన్న ఈ కొత్తగా రాబోతున్న క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఈ ఓవరాల్గా ఏం జరగబోతోంది, ఏం చేయబోతున్నాము, ప్రణాళిక ఏంటి, భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఈ టెక్నాలజీ ఏంటి, ఇదంతా కూడా విద్యార్థులతో చంద్రబాబు గారు ఇంటరాక్ట్ అయ్యారు. వర్చువల్గా మీటింగ్ పెట్టారు. సో ఇందులో విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్తూ ఈ టెక్నాలజీ మొత్తాన్ని వివరించారు. రాష్ట్రం నుంచి క్వాంటమ్ టెక్నాలజీలో నోబెల్ బహుమతి సాధించిన వారికి 100 కోట్ల నజరానా అందిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అమరావతిని ప్రపంచంలోని 5 అగ్రశ్రేణి క్వాంటమ్ హబ్లలో ఒకటిగా తీర్చిదిద్దుతామన్నారు. భారతదేశంలో ఈ టెక్నాలజీలో విప్లవానికి ఏపీ నాయకత్వం వహిస్తుందన్నారు. 180 రోజుల్లో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు చేస్తామని, 2 ఏళ్లలో అమరావతిలోనే కంప్యూటర్లు ఉత్పత్తి చేసి విదేశాలకు ఎగుమతి చేస్తామని పేర్కొన్నారు. సో అలాగే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో 14,000 మందికి శిక్షణ ఇస్తామని కూడా చెప్పారు. ఇదిగో 2 లక్షల మందికి పైగా విద్యార్థులకు శిక్షణ, అమరావతిలో క్వాంటమ్ టాలెంట్ హబ్. అలాగే వివిధ వృత్తి విద్యా కోర్సుల్లో quantum mechanical, algorithms, computing fundamentals లాంటి ఫౌండేషన్ కోర్సుల్లో 10 లక్షల మందికి శిక్షణ ఇస్తాం. అడ్వాన్స్డ్ స్థాయిలో సాఫ్ట్వేర్, హార్డ్వేర్, సెన్సింగ్ అంశాల్లో 3 లక్షల మంది నిపుణులను తయారు చేస్తాం. నీతి ఆయోగ్ లక్ష్యం మేరకు advanced research, NQM hub integration, startup ఇంక్యుబేషన్లో 1,00,000 మంది డెవలపర్లను సిద్ధం చేస్తాం అని లక్ష్యాలకు తగ్గట్టు 14 లక్షల మందికి వివిధ టెక్నాలజీలో ట్రైనింగ్ ఇస్తాము, నిపుణులు తయారు చేస్తామని సీఎం గారు చెప్పారనమాట. సో ఇందులో విద్యార్థులు కూడా సీఎం గారి నాయకత్వం మాకు స్ఫూర్తినిస్తోంది, ఆయన పరిపాలన బాగుంటుంది, ఆయన అడ్మినిస్ట్రేషన్కి మేము ఎంతగానో ఇన్స్పైర్ అవుతుంటామని చెప్పి క్వాంటమ్ టాక్ బై CBN అనే కార్యక్రమంలో విద్యార్థులు కూడా అనేక ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకొని అండ్ ఆయన చెప్పిన మాటల్లో అనుమానాలు నివృత్తి చేసుకున్నారు. ఇది గ్రాండ్గా జరిగింది ఈ ప్రోగ్రాం. అలాగే మరో కీలకమైన అంశాన్ని కూడా మనం చెప్పుకోవాలి. పోలవరం ప్రాజెక్టు అంచనాలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి కదా. తాజాగా 62,436 కోట్లకు చేరాయి పోలవరం ప్రాజెక్టు అంచనాలు. అది ప్రాజెక్టు పూర్తి చేయాలంటే రెండో దశకు 32,000 కోట్లు అవసరం. త్వరలో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలు. తొలి దశ వరకు 30,436.95 కోట్లు మంజూరు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి తాజా అంచనాల ప్రకారం మొత్తం 62,436 కోట్లు ఖర్చు అవుతుందని సారీ 62,436 కోట్లు ఖర్చు అవుతుందని తేలింది. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం తొలి దశలో 41.15 మీటర్ల ఎత్తు వరకు నీళ్లు నిలిపేందుకు వీలుగా పనులు చేపట్టేందుకు 30,436.95 కోట్లు మంజూరు చేసింది. రెండో దశలో 45.72 మీటర్ల ఎత్తులో నీళ్లు నిలవాలి అంటే మరో 32,000 కోట్ల అవసరం. మొత్తం కలిపితే 62,432 కోట్లకు 36 కోట్లకు చేరింది అనేది తాజా అంచనా. సో ఇప్పటి వరకు కేంద్రం ఇచ్చింది అయితే మాత్రం 23,658 కోట్లు 11 సంవత్సరాల్లో. దీనికి జాతీయ హోదా వచ్చిన తర్వాత ఈ అంశం చూడొచ్చు. సో ఇది ఆల్మోస్ట్ అన్నిటిలో ఇదే వేసారేమో. ఇదిగోండి, క్వాంటంతో భవిత బంగారం కొత్త ఆవిష్కరణను అందించే పూర్చి నాది అని ఇది ఇచ్చారు. ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే హైలైట్ చేశారనమాట. ఇక సబ్ రిజిస్ట్రార్ల నివాసాల్లో ఏసీబీ సోదాలు. నెల రోజుల కిందట రాష్ట్ర వ్యాప్తంగా 12 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు జరిపింది కదా. అక్కడ కొన్ని దస్త్రాలు, కొన్ని లావాదేవీలు అనుమానంగా కనిపించాయి. ఇప్పుడు కొంతమంది సబ్ రిజిస్ట్రార్ల నివాసాల్లో ఏసీబీ నిన్న రైడ్ జరిగింది. ఆయా కార్యాలయాల ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తుల ఇళ్లలోనూ రాష్ట్ర వ్యాప్తంగా 14 చోట్ల కొనసాగిన దాడులు. భోగాపురం సబ్ రిజిస్ట్రార్ తరపున పనిచేసే ప్రైవేటు వ్యక్తి నివాసంలో 18 లక్షల పట్టివేత. జగదాంబ సెంటర్ కార్యాలయ ఉద్యోగులు ఇద్దరికి కోటి చొప్పున అక్రమాస్తులు. బా చూసారా, ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి సొమ్ము ప్రైవేటు వ్యక్తి నివాసంలోనేమో 18 లక్షలు, కార్యాలయ ఉద్యోగులకి కోటి చొప్పున అక్రమాస్తులు ఉన్నాయంట. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో 1% ఖచ్చితంగా లంచం ఇవ్వాల్సిందే. అక్కడ ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా సరే 7% అఫీషియల్ అయితే 7.5% మనం లంచం ఇవ్వాలి. అందులో 0.5% ఆ దస్తావేజు లేఖరికి వాళ్ళకి పోతే, డాక్యుమెంట్ రైటర్కి పోతే ఆ 1% వాళ్ళకి లంచం రూపంలో పోద్దన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నదే, అక్కడక్కడ ఎక్కువ చేస్తున్నారు దీన్ని. సో ఓవరాల్గా ఏసీబీ చూసి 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 రైడ్ చేశారు ఒకరోజు. ఇక కనకమేడల రవీంద్ర కుమార్ గారు, మేబీ ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన రాజ్యసభ సభ్యుడిగాను ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. సో ఆయన కేంద్ర ప్రభుత్వం ఆయన్ను అడిషనల్ సొలిసిటర్ జనరల్గా నియమించింది. సుప్రీంకోర్టులో భారత ప్రభుత్వ అదనపు సొలిసిటర్ జనరల్గా తెదేపా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ నియమితులయ్యారు. కేంద్ర నియామక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదంతో ఈ నియామకం చేపట్టినట్టు కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ మంగళవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొంది.
చాలా కీలకమైనది. తర్వాత సంక్రాంతికి పల్లెసీమల్లో అన్నా క్యాంటీన్లు. గ్రామీణ ప్రజలకు సంక్రాంతి కానుకగా అన్నా క్యాంటీన్లు రానున్నాయి. గ్రామీణ ప్రాంతాలైన నియోజకవర్గ మండల కేంద్రాల్లో 70 అన్నా క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందట. వివిధ దశల్లో ఉన్న వీటి నిర్మాణాలు జనవరి 10లోగా పూర్తి చేయనున్నట్టు, జనవరి 13, 15 మధ్య క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక పట్టణ ప్రాంతాల్లో 205 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. రోజు వీటిలో 3 పూటలా కలిపి 2 లక్షల మందికి పైగా భోజనాలు చేస్తున్నారు. సో ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే ఈ గర్భిణీపై దాడి కేసులో వైకాపా కార్యకర్త ఉన్నాడు కదా, అజయ్ దేవ్ అనే కుర్రాన్ని పోలీసులు అరెస్ట్ చేసి అతనికి ఆ స్టైల్ ట్రీట్మెంట్ ఇచ్చి నిన్న కదిరి వీధుల్లో నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాల వాండ్లపల్లిలో ఆదివారం ఓ గర్భిణిపై దాడి చేసిన వైకాపా కార్యకర్త అజయ్ దేవ్ను పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు. కదిరి ప్రధాన రోడ్లపై అతన్ని నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. కదిరి డీఎస్పీ శివనారాయణ స్వామి విలేకరులకు వివరాలు తెలిపారు. తనకల్లు మండలం ముత్యాల వాండ్లపల్లిలో 21న రాత్రి మాజీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా గర్భిణి సంధ్యారాణి ఇంటి వద్ద వైకాపా కార్యకర్తలు కేకలు వేస్తూ బాణాసంచా కాల్చారు. సంధ్యారాణి వద్దు అన్నందుకు ఈ కుర్రాడు అలా బిహేవ్ చేశాడని చెప్తున్నారు. దీనికి వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే వాళ్ళందరూ కూడా బంధువులే, ప్లస్ ఇతను వైసీపీ కాదు, ఇతను జనసేన కార్యకర్తను, వైసీపీ సోషల్ మీడియాలో దీన్ని ఇలా కవర్ చేస్తున్నారు. సో వాస్తవం ఏంటనేది అందరికీ తెలుసు ఆల్రెడీ, బహిరంగ రహస్యం. సో ఇది హైలైట్ చేశారు. రోడ్డుపై నడిపిస్తూ స్టేషన్కు గర్భిణీపై దాడి చేసిన వైసీపీ కార్యకర్తకు పోలీస్ ట్రీట్మెంట్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో నడి రోడ్డుపై ఊరేగింపు. రక్తాభిషేకం, రప్పారప్ప బ్యాచ్ అందరిపై చర్యలు. సాధారణ ప్రజలపై దాడులు చేసిన వారిపైన కేసులు. తూర్పుగోదావరి జిల్లాలో ఫ్లెక్సీ షాపు సీజ్, యజమాని అరెస్టు. పాపం అటువంటి ఫ్లెక్సీలు వైసీపీ నాయకులు ఆర్డర్ ఇస్తే వీళ్ళు ఆ ఫ్లెక్సీ షాప్ వాళ్ళు, ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కూడా ప్రింట్ చేసేస్తారు. అది కొంచెం ఇబ్బందికరమే కదా. సో అటువంటి సమాజానికి హానికరం, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయి. అది కూడా ఆలోచించట్లేదు ఫ్లెక్సీల యజమానులు. కాబట్టి ఆ షాపే సీజ్ చేస్తారు ఏకంగా. ఇంకా ఉంటాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ వాళ్ళు చేసిన వావరికంతా కూడా కొంచెం సీరియస్గానే యాక్షన్స్ ఉండబోతున్నాయి. ఇక ఊపిరికి కష్టం, గుండెకు నష్టం. చలిలో నడకతో కొందరికి సమస్యలు. చలిగాలిలో నడక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు నిపుణులు. తెల్లవారక ముందే నడక అలవాటు ఉన్నవారు పొద్దెక్కిన తగ్గని చలిలో ఎలా నడవాలి? సో మార్నింగ్ వాకింగ్ అలవాటు, ఇప్పుడేమో శీతాకాలం, చలి, మంచు పడుతుంది, ఈ టైంలో ఎలా నడవాలి? అన్ని జాగ్రత్తలు తీసుకొని నడవాలని చెప్తున్నారు. 50 ఏళ్ళు పైబడిన వారు ముఖ్యంగా ఇబ్బంది పడతారంట, అది రాశారు. తర్వాత అమరావతి లైన్ కోసం మరో 300 ఎకరాల భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసిన రైల్వే శాఖ. తెలుగు రాష్ట్రాల శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు ప్రదానం. తందనాన విజేతలకు బంగారు పతకాలు బహుకరించిన సీఎం చంద్రబాబు. సభా హక్కుల సంఘం ప్రశ్నలకు నీళ్లు నమిలిన డిఐజీ అమ్మిరెడ్డి. గతంలో అమ్మిరెడ్డి గారు గుంటూరు ఎస్పీగా పనిచేశారు కదా, సో ఆ టైంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన వైసీపీకి ఫేవర్గా వ్యవహరించారనే ఇది ఉంది. సో నారా లోకేష్ గారికి సంబంధించి ఆయన ఒక పోస్ట్ చేశారు. అప్పుడే ఆయనకు సభా హక్కుల నోటీస్ ఇచ్చారు. సభా హక్కుల ఉల్లంఘన నోటీసు. అధికార పార్టీ ఎమ్మెల్యే మెహర్బానీ మెప్పు కోసం ఒక సామాన్య వ్యక్తిని అరెస్ట్ చేస్తారా? ఒక ఎమ్మెల్సీ చేయని వ్యాఖ్యలు చేసినట్టుగా మీరెలా ప్రస్తావిస్తారంటూ శాసనమండలి సభా హక్కుల సంఘం సంధించిన ప్రశ్నలకు డీజీపీ కార్యాలయ పరిపాలనా విభాగం డీఐజీ అమ్మిరెడ్డి అదిరిపోయారు. 2020లో పొన్నూరు నియోజకవర్గ పరిధిలో ఒక ప్రభుత్వ భవన ప్రహరీ ప్రారంభ కార్యక్రమానికి నాటి వైకాపా ఎమ్మెల్యే కిలారి రోశయ్య వస్తారని అక్కడ వైకాపా శ్రేణులు ఫ్లెక్సీలు కట్టారు. ఇదేమైనా చైనా వాళ్ళ దీన్ని ప్రారంభించేందుకు ఎమ్మెల్యే రావడానికి అంటూ మణిరత్నం అనే తెదేపా కార్యకర్త ఒకరు ఆ ఫ్లెక్సీలు ప్రహరీని చూపిస్తూ చేసిన వీడియో అప్పట్లో వైరల్ అయింది. దీంతో తలవంపుగా భావించిన ఎమ్మెల్యే ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ నాటి ఎస్పీ అమ్మిరెడ్డికి ఫిర్యాదు చేశారు. మణిరత్నాన్ని పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత వదిలిపెట్టారు. ఈ వ్యవహారంపై నాడు ఎమ్మెల్సీగా ఉన్న ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారని పోస్ట్ చేశారు. ఆ పోస్టుపై అప్పుడు ఎస్పీగా ఉన్న అమ్మిరెడ్డి రీట్వీట్ చేస్తూ రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టేలా, ఎస్సీలను రెచ్చగొట్టేలా వ్యవహరించకండి, అలా చేస్తే న్యాయపరంగా చర్యలకు బాధ్యులవుతారు అని హెచ్చరించారు. దానిపై లోకేష్ చేసిన ఫిర్యాదుపై కమిటీ సమీక్షించి అందులో భాగంగా అసెంబ్లీ కమిటీ హాల్లో మంగళవారం. సో అక్కడ ఎమ్మెల్సీ గారు చేసిన కామెంట్ని ఎస్పీ అమ్మిరెడ్డి గారు రీట్వీట్ చేసి కొంత పర్సనల్ ఇంటెన్షన్స్ ఆపాదించారు. సో దానివలన నిన్న విచారణ ఎదుర్కొన్నారన్నమాట. దందాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులకు పాల్పడుతున్న రౌడీ షీటర్ అతని అనుచరులను కృష్ణా జిల్లా పెనమలూరు పోలీసులు వినూత్న రీతిలో ట్రీట్మెంట్ ఇచ్చారు. మంగళవారం వీరిని బందరు రోడ్డులో కిలోమీటర్ మేర నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. ఓ హత్యాయత్నం కేసులో అరెస్టైన వీరిని ఎస్ఐలు రమేష్, జనార్దన్, ఉషారాణి 20 మంది పోలీసులు వెంట పెట్టుకుని తీసుకువెళ్లారంటండి. పీపీపీపై వైకాపావి అసత్య ఆరోపణలు. మంత్రి సత్యకుమార్. ప్రభుత్వంలో ఉన్నప్పుడు విజయవాడ సిద్ధార్థ వైద్య కళాశాలను బాలికల వసతి గృహ నిర్మాణానికి 5 కోట్లు ఇవ్వలేకపోయిన వైకాపా నాయకులు 17 వైద్య కళాశాలలు నిర్మించామని ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఈ పీపీపీ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. తర్వాత వచ్చే ఏడాది 1450 విద్యుత్ ఏసీ బస్సులు అంటండి. వచ్చే ఆర్థిక సంవత్సరంలో కాలం చెల్లిన డీజిల్ బస్సుల స్థానంలో 1450 విద్యుత్ బస్సులు కొనుగోలు చేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ నిర్ణయించింది.
క్వాంటంలో 2 లక్షల మందికి పైగా శిక్షణ. మొత్తం ఈ పేజీ అంతా ఇదేనా? ఇక్కడ ఇచ్చారు. కేంద్రం ఛత్తీస్గఢ్తో ఒప్పందం కుదిరితేనే గోదావరి కావేరీ అనుసంధానానికి సమ్మతి. కావేరికి పోలవరం నుంచే నీళ్లు తరలించాలి, అది బనకచర్ల సోమశిల మీదుగానే. జాతీయ జల అభివృద్ధి సంస్థ భేటీలో ఏపీ డిమాండ్. హాజరైన కేంద్ర మంత్రి పాటిల్, పలు రాష్ట్రాల ప్రతినిధులు అని రాశారు. విద్యార్థులకు రాకెట్ తయారీ పోటీలు. దక్షిణ భారత రాకెట్రీ ఛాలెంజ్ పోస్టర్ ఆవిష్కరించిన సీఎం. హైకోర్టులో సెమీ క్రిస్మస్ వేడుకలు. ఓకే, సో ఇవన్నీ ఈనాడు అంశాలు. ఈనాడు పక్కన పెట్టి సాక్షిలో చూసుకుంటే టీడీపీ జనసేన దుష్ప్రచారం, ఆర్బీఐ నివేదికతో బట్టబయలు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వ హయాంలో బ్రాండ్ ఏపీ దెబ్బతిందని టీడీపీ జనసేన నేతలు పచ్చి అబద్ధాలు. పెట్టుబడిదారులు పారిపోయారంటూ నాడు నేడు దుష్ప్రచారం. 2019-24 మధ్య తయారీ రంగంలో దక్షిణ భారతదేశంలోని ఏపీ నెంబర్ 1, దేశంలో 5వ స్థానం. పారిశ్రామిక అభివృద్ధిలో దక్షిణ భారతదేశంలో నెంబర్ 1, దేశంలో 8వ స్థానం. సో 2019-24లో పారిశ్రామిక అభివృద్ధి అండ్ తయారీ రంగంలో రాష్ట్ర ప్రగతి ఏ విధంగా ఉంది అనేది ఆర్బీఐ నిన్న ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఆ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ సౌత్ ఇండియాలో నెంబర్ 1గా ఉంది. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ట్వీట్ చేశారనమాట, నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో ఆర్బీఐ నివేదిక ప్రకారం చూసుకుంటే మన రాష్ట్రంలో 2019-24 మధ్యలో తయారీ బాగుంది అండ్ పరిశ్రమలు కూడా బాగున్నాయి అని వచ్చింది. అండ్ రాబోయే రోజులు మనవే అని పులివెందుల నియోజకవర్గంలో 3 రోజుల పర్యటనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పారు. ఆయన రేపటి వరకు అక్కడే ఉంటారు, రేపు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు. ఇక బాబు స్కామ్ల రోత, కేసుల మోత, కేసులు కంచికి, అటు స్కామ్లు ఇటు క్లోజర్లోనూ చంద్రబాబు స్కిల్ కుంభకోణం కేసు అడ్డగోలుగా మూసివేతకు పన్నాగం, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ ముసుగులో సిఐడి ద్వారా కుతంత్రం, పూర్తి ఆధారాలతో బాబు అవినీతిని అప్పట్లో నిగ్గు తేల్చిన సిట్, అందుకే రిమాండ్ విధించిన న్యాయస్థానం. 52 రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు ఇదే కేసులో ఆధారాలు ఉన్నాయన్న ఈడీ ఇప్పుడు మాత్రం ఆధారాలు లేవంటూ సిఐడి పచ్చపాట, కేసు క్లోజ్ చేయడంపై అప్పటి స్కిల్ కార్పొరేషన్ ఎండీకి నోటీసులు. సో చంద్రబాబు నాయుడు గారు ఏ కేసులో అయితే అరెస్ట్ అయ్యారో ఆ కేసు క్లోజ్ చేయడానికి సిఐడి సిద్ధమవుతోంది. సో దాన్ని వీళ్ళు వైసీపీ సాక్షి జీర్ణించుకోలేక ఈ విధంగా రాసుకొచ్చారనమాట. అండ్ యాక్టర్ శివాజీ మాట్లాడిన మాటలు కాంట్రవర్సీ, వివాదాస్పదం అయ్యాయి. ఇదిగోండి, ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా అవి హైలైట్ చేశారు.
ఇదిగోండి, హీరోయిన్లు డ్రెస్సింగ్ సెన్స్ పాటించాలి, ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు శివాజీ వ్యాఖ్యలు. సో ఇక్కడ శివాజీ గారు మాట్లాడింది అంతా బాగానే ఉంది, కానీ ఆయన ఒక పదం వాడకుండా పదం ఒకటి వాడారు. సామాన్లు కనిపించకుండా జాగ్రత్త ఉండాలి అనేటట్టు వాడారు. ఆ పదం కొంచెం అభ్యంతరకరం. అలా చెప్పకుండా ఆయన చెప్పాల్సింది సరైన పద్ధతిలో చెప్తే, మీరు డ్రెస్సింగ్ సెన్స్ బాగా పాటించండి, బయట ఇబ్బందులు ఉండవు అనేటట్టు కాస్త సున్నితంగా కరెక్ట్గా చెప్తే, బ్యాలెన్స్ చేసి చెప్పడంలో ఆయన ఫెయిల్ అయ్యి సామాన్లు అనే పదం వాడడం వలన ఆయన సమాజంలో విలనయ్యారు, మహిళల దృష్టిలో విలనయ్యారు. సో ఆయన వ్యాఖ్యల మీద సినీ రంగంలో ఉన్న మహిళలు చాలామంది ఆయనకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు అండ్ పెద్ద కాంట్రవర్సీ అయింది. వస్త్రధారణ మీద శివాజీ వ్యాఖ్యలపై పలువురు ఫైర్. శివాజీ మెట్టెలు ధరించాలి, చిన్మయి నీ ఒంట్లో ఇంత కొవ్వేంది, కొండవీటి సత్యవతి, అలా అనడానికి ఎంత ధైర్యం, అనసూయ, పరిశ్రమ మౌనం వహించడం ఆందోళనకరం. సో శివాజీ మాట్లాడిన మాటల్లో ఆ రెండు పదాలు కొన్ని అభ్యంతరకర పదాలు ఉన్నాయన్నమాట. అవి లేకపోతే ఆయన చెప్పిందంత బాగానే ఉండేది. అవి చెప్పడం వలన ఆ రెండు పదాలు వాడడం ఆయన తప్పే. ఆ తప్పుకి ఆయన నిన్న సాయంత్రం వీడియో కూడా రిలీజ్ చేసి క్షమాపణ కూడా కోరారు. 20 శివాజీపై సీరియస్ అయిన మహిళా కమిషన్ 27 ఉదయం విచారణకు రావాలని ఆదేశం, క్షమాపణలు చెబుతూ ఎక్స్లో శివాజీ పోస్టు. ఇక విషపురాతలకు ఢిల్లీ హైకోర్టు కళ్ళెం. తిరుమల లడ్డు వ్యవహారంలో తప్పుడు కథనాలపై న్యాయస్థానం సీరియస్. ఢిల్లీ హైకోర్టు మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి వాళ్ళకు అనుకూలంగా తెచ్చుకుంటున్నారు. వైవి సుబ్బారెడ్డి దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్పై విచారణ. ఈనాడు సహా పలు మీడియా సంస్థలు గూగుల్కు నోటీసులు. ఇకపై ఇష్టరాజ్యంగా రాస్తే తీవ్ర చర్యలు ఉంటాయంటూ హెచ్చరికలంట. ఇప్పటి నుంచి రాసే కథనాలు కోర్టు పరిధిలోకి లోబడి ఉంటాయని స్పష్టీకరణ. తదుపరి విచారణ జనవరి 29కి వాయిదా. ఇకపై తిరుమల లడ్డు వ్యవహారంలో గురించి కానీ వైవి సుబ్బారెడ్డి గురించి కానీ ప్రచురించే ప్రతి కథనం కోర్టు విచారణకు లోబడి ఉంటుంది. ఇష్టరాజ్యంగా తప్పుడు రాతలు రాస్తే కోర్టులో మూల్యం చెల్లించుకోక తప్పదు. వాటిని తగిన పరిణామాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి అని ఢిల్లీ హైకోర్టు హెచ్చరించింది. ఢిల్లీ హైకోర్టుకి ఈ మధ్య చాలామంది వెళ్ళారంట. జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలామంది నాయకులు అక్కడికి వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్నారు, గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకుంటున్నారు. అంటే వాళ్ళ ప్రస్తావన లేకుండా. అంటే తహసీల్దార్ కళ్ళల్లో కారం, 3 గంటల నిర్బంధం. ఏలూరు జిల్లా ఇనుమూరులో భగ్గుమన్న భూ వివాదం, అధికారుల వాహనాలను ధ్వంసం చేసిన గిరిజనులు, పోలీసులతో తోపులాట, పలువురికి గాయాలు. రాత్రి సమయానికి నచ్చజెప్పి బయటపడ్డ తహసీల్దార్, రెవెన్యూ అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు. ఒక భూ వివాదంలో రెండు వర్గాలుగా విడిపోతే అక్కడికి ఎంఆర్ఓ వెళ్తే గిరిజనులు కొంతమంది అధికారులను అడ్డుకొని ఎంఆర్ఓ కళ్ళల్లో కారం కొట్టి కొంత గొడవ చేశారు. అది ఎంత తిరిగినా పింఛన్ ఇవ్వడం లేదని ఒక వార్త ఇచ్చారండి. ఈ పింఛనైనా ఇప్పించండి, లేదా కిడ్నీలు అమ్ముకునేందుకైనా అనుమతి ఇవ్వండి. కాళ్ళు పనిచేయని తల్లిదండ్రుల పోషణ భారమైంది. రోడ్డు ప్రమాదంలో నా కాళ్లకు గాయం. నంద్యాల జిల్లా దొర్నిపాడుకు చెందిన ఓ అభాగ్యుడి ఆవేదన. బా పాపం. కొత్త పింఛన్ల విషయంలో ప్రభుత్వం కాస్త సానుకూలంగా వ్యవహరించాలి. కొత్త పింఛన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మందికి పైగా వ్యవహరిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. జెన్యూనిటీ. మేడం, మా నాన్న మహబూబ్ బాషాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు చచ్చుపడ్డాయి. పింఛన్ మంజూరు కోసం సదరం క్యాంప్ చుట్టూ తిరుగుతున్నా ఎవరూ స్పందించడం లేదు. మా అమ్మ హమీదాబీకి ఏడాది నుంచి టీబీ సోకడంతో 2 కాళ్ళు పనిచేయక మంచం పట్టింది. గతంలో నాకు రోడ్డు ప్రమాదంలో కాళ్ళు విరగడంతో రాడ్లు వేశారు. అయినా అతి కష్టంగా ఇన్నాళ్ళు పాలిష్ కటింగ్ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చాను. ఇక నాకు ఓపిక సరిపోవడం లేదు మేడం, మా అమ్మ నాన్నలకు పింఛన్ ఇప్పించండి అని అడిగారు. పాపం ఇటువంటి అభాగ్యులను ప్రభుత్వాలు ఆ రూల్స్ నిబంధనలు పెట్టుకొని, కఠినమైన రూల్స్ పెట్టుకొని దాన్నే ఫాలో అవ్వకుండా ఇటువంటి వాళ్ళ విషయంలో మానవత్వంలో కూడా వ్యవహరించాలి. ఏదో ప్రభుత్వ కార్యాలయంలో చిన్నపాటి ఉద్యోగం ఇవ్వడమో తనకి అట్లాంటివన్నీ చేయాలి అట్లీస్ట్. సో ఇవన్నీ సాక్షి అంశాలండి. తర్వాత ఆంధ్రజ్యోతిలో చూస్తే ప్రియాంకను ప్రధానంగా ప్రజలు చూడాలనుకుంటున్నారు, ఆమెలో ఇంద్రను చూస్తున్నారు. ఇప్పటికే తన నాయకత్వ పటిమ తెలిసింది, రాజకీయాల్లోకి రావాలని నాపైన ఒత్తిడి, ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా. ఇదేంది ఏదైనా తేడా కొడుతుంది? ఇప్పుడు జగన్కి వ్యతిరేకంగా షర్మిల మారినట్టు, కవిత కేటీఆర్కి వ్యతిరేకంగా మారి బయటకు వచ్చినట్టు, రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ప్రియాంక ఏమైనా బయటకు వస్తారా ఏంటి? తేడా కొడుతుంది. ఒకవైపు రాహుల్ గాంధీ కాంగ్రెస్లో అగ్రనాయకుడిగా ఉన్నారు, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, భవిష్యత్తులో ప్రధానమంత్రి ఆయనే అనేటట్టు ఉన్నారు. ఇప్పుడు ప్రియాంకను ప్రధానిగా ప్రజలు చూడాలనుకుంటున్నారని రాబర్ట్ వాద్రా మాట్లాడడం వెనుక సంథింగ్ ఇంటర్నల్స్ బయటకు వస్తున్నాయి. రికార్డుపై బాహుబలి గురి, బ్లూ బర్డ్ బ్లాక్ 2 ప్రయోగానికి సిద్ధమైన ఇస్రో. నేడే LVM3 M6 rocket ప్రయోగం. అమెరికాలోని AST space సంస్థకు చెందిన 6400 కిలోల భారీ ఉపగ్రహంతో నిండులోకి బాహుబలి. కొండపై కల్తీ కట్టడి, ఫలిస్తున్న టీటీడీ కఠిన చర్యలు, సరఫరాలైన భక్తులు ఇచ్చినవైన శాంపిల్ ల్యాబ్కు పంపి నిర్ధారణ, తేడా అనిపిస్తే నిర్దాక్షిణ్యంగా తిరస్కృతి, దీంతో మెరుగుపడిన నెయ్యి నాణ్యత. ఓకే. 25 కిలోల జీడిపప్పు వెనక్కి, ప్రసాదాలపై ఆగిన ఫిర్యాదులు. ఆయుర్వేదంలో ఆపరేషన్లకు అనుమతి, పీజీ పూర్తి చేసిన వైద్యులకు అవకాశం.
ఫిట్నెస్ ఫీజుల పెంపునకు బ్రేక్, లారీ యజమానులకు ఊరట, కేంద్రం స్పష్టత ఇచ్చాక నిర్ణయం. 20 రూపాయలకే కిలో గోధుమ పిండి జనవరి 1 నుంచి అన్ని రేషన్ షాపుల్లో పంపిణీ. ఒక్క కాలేజీకే పీపీపీ బిడ్, ఆదోని మెడికల్ కాలేజీల నిర్మాణానికి బిడ్ దాఖలు చేసిన కిమ్స్ సంస్థ. మార్కాపురం, మదనపల్లె, పులివెందుల కాలేజీలకు ఒక్కరు ముందుకు రాని వైనం, ముగిసిన టెండర్ల గడువు. అదే ఒకవైపు ప్రభుత్వం పీపీపీకి ముందుకు వెళ్తుంటే మరోవైపు వాటి కోసం ప్రైవేట్ సంస్థలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ జైల్లో పెడతారనే భయం పనిచేస్తుందేమో. ఒక్క అదోని మెడికల్ కాలేజీకి మాత్రమే పీపీపీ బిడ్ వచ్చిందంట, మిగిలినవేమీ రాలేదు అని రాశారు. ఇక నదుల అనుసంధానంపై త్వరలో సీఎంలతో భేటీ, ఇళ్లలోనూ నోట్లు కట్టలు, ఏసీబీకి సంబంధించి అదొకటి రాశారండి. సో ఇవి ఇప్పటికే 8 అవుతుంది, ఇంకా ముగిద్దాం, సింపుల్గానే చేశాను. ఇన్స్టామార్ట్, స్విగ్గీ అండ్ ఆన్లైన్ కొనుగోలు, ఈ కామర్స్ కొనుగోళ్ళకు సంబంధించి ఒక్కరే 3.6 లక్షలు పెట్టుకున్నాడు, ఖర్చు పెట్టాడంట ఏడాదిలో. క్విక్ ఈ కామర్స్లో దుమ్ము లేపుతున్న బెజవాడ అంటే బ్లింకిట్ ఒకటి, ఇన్స్టామార్ట్ ఒకటి, ఈ స్విగ్గీ, జొమాటో ఉన్నాయి కదా, వాటిలో ఎక్కువగా ఆన్లైన్లో ఆర్డర్ పెడుతున్నారు. ఒక్క వ్యక్తే 3.6 లక్షలంట. అలాగే 3 లక్షలకు పైన మరో ముగ్గురు కొనుగోలు చేశారంట ఆన్లైన్లో. ఇవి ఒక వార్షిక నివేదిక ఆధారంగా ఇచ్చారండి. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, వీడియోని మ్యాక్సిమం ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you very much.